మన జాతికి చెందిన ఏకైక ఎమ్మెల్యే బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలని ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్కు విచ్చేసిన వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరికీ హృదయపూర్వక శరణార్థులు. వాస్తవానికి మనం ఇలా ప్రెస్ మీట్లు పెట్టి అడిగే వరకు తేవడం అనేది కొంత దౌర్భాగ్య పరిస్థితి. మనకు రెండు టికెట్లు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఎంత చిత్తశుద్ధితో పనిచేసినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి దాదాపు ట్వంటీ పర్సెంట్ కుర్మలమే కారణమని తెలిసినప్పటికీ వీరు ఈరోజు మనకున్నటువంటి ఏకైక ఎమ్మెల్యే బీర్ల ఐలన్న గారిని క్యాబినెట్లోకి తీసుకోవడానికి ఎందుకు సంకోచిస్తున్నారనేది తెలియని ప్రశ్న. సోదరులారా, అందరికీ తెలిసిన విషయమే, గత నలభై సంవత్సరాలుగా కుర్మలకు ప్రాధాన్యత లేదని మనం ఏదైతే ఈరోజు మనకి ఏ పార్టీ టికెట్ ఇస్తే దానికి కట్టుబడి అందరం పనిచేస్తామని మన తెలంగాణలో ఉన్నటువంటి లక్షలాది మంది కుర్మలం సంఘటితమై కాంగ్రెస్ టికెట్లు ఇచ్చింది. ఈరోజు కాంగ్రెస్ను మనం అధికారంలోకి తేవాలని ప్రతి గ్రామ గ్రామాన తెలంగాణ వ్యాప్తంగా గట్టిగా పనిచేయడం జరిగింది. ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ను అధికారంలోకి తేవడం జరిగింది. అంత నిర్దిష్టంగా పనిచేసిన మా కుర్మలను ఎందుకు విస్మరిస్తున్నారు అనేది అన్ని పార్టీల తీరున ఈరోజు టికెట్లు ఇచ్చి అధికారంలో టికెట్ల ఎరచూపి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి గొల్లలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఈరోజు ఎవరు లేరు. ఇన్ని రోజులు కుర్మ కుర్మ మరియు గొల్లలకు కలిపి కంపల్సరీ ఒక క్యాబినెట్లో మినిస్టర్ ఉండేవాడు. ఈ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గొల్లలకు ఇవ్వలేదు మరియు కుర్మలకు ఇవ్వలేదు. ఎందుకు ఇంత వివక్ష చూపుతుంది? ఇప్పటికైనా గ్రహించాలి, మా కుర్మలు ఎంత నిస్వార్థంగా పనిచేస్తారనేది రా మొన్నటి ఎలక్షన్లో చూసిర్రు. రాబోయే ఎలక్షన్లో కూడా మేము మీకు కట్టుబడి ఉండి మా మన్ననలు మీరు పొందాలంటే తప్పకుండా ఇప్పుడు రేపు జరగబోయే విస్తరణలో బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి ఇవ్వాలి. లేనట్లయితే మేము ఎంత ఓపికతో ఉంటామో అంత ఆగ్రహంగా కూడా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. తప్పకుండా రాబోయే మంత్రి విస్తరణ మంత్రి పదవి విస్తరణలో బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి ఇయ్యనట్టయితే తెలంగాణ వ్యాప్తంగా కుర్మలమంతా ఆందోళన, బీసీ సంఘం కూడా ఈరోజు బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలని మద్దతు పలకడం జరుగుతుంది. మాకున్న ఏకైక ఎమ్మెల్యేను మాకు ఒక గాడ్ ఫాదర్గా భావించి తెలంగాణలోని నలభై లక్షల మందికి అతనే ఇవాళ ఒక లీడర్గా చూస్తున్నటువంటి సమయంలో తనని తప్పకుండా మంత్రి పదవులకు తీసుకోవాలి. లేనట్లయితే కుర్మల ఆగ్రహానికి గురై రాబోయే రోజుల్లో పార్టీ పతనానికి కూడా ఇది దారి తీస్తుందని హెచ్చరిస్తున్నాం. ఈ ఒక మంత్రి పదవితోనే కాదు, రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా కురుమలకు టికెట్ ఇస్తే తప్పకుండా గెలిచే సత్తా ఉంది. కావున అధికార పార్టీలో ఏళ్ల తరబడి అధికారం లేకపోయినా పార్టీలో పనిచేసిన కురుమలు ఉన్నారు. వాళ్ళందరికీ గుర్తించి ఎవరెవరి స్థాయిలో వారికి కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, మిగతా మార్కెట్ కమిటీ చైర్మన్లు కావచ్చు, రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా మా కురుమలకు ప్రాధాన్యత ఇచ్చి టికెట్లు ఇచ్చినట్టయితే తప్పకుండా వారిని గెలిపించుకోవడమే కాదు, కాంగ్రెస్ పండుగ పార్టీకి అండదండగా ఉంటూ ఎల్లవేళలా మా సపోర్ట్ ఉంటుందని తెలియజేస్తూ, లేనట్లయితే మా ప్రతాపం కూడా చూపించి మొన్న బీఆర్ఎస్కు ఒక్క టికెట్ కూడా ఇయ్యలేదని మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రెస్ మీట్లు పెట్టి పిలుపునిచ్చి బీఆర్ఎస్ ఓటమికి కారణమైన, కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కారణమైన. రాబోయే రోజుల్లో మమ్మల్ని.